నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. ఈ రోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. మొదటగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు మీకు అనుకూల ఫలితాలున్నాయి. భాగస్వామి వ్యాపారాలు పుంజుకుంటాయి. పాత సంఘటనలు గుర్తుకు తెచ్చుకుంటారు. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగస్తులకు అనుకూల సమయం. దీర్ఘకాలిక సమస్యలు అనుకూలంగా పరిష్కారమవుతాయి. వాహనాలు కొంటారు. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు మీకు అనుకూల ఫలితాలున్నాయి. వ్యాపారస్తులకు లాభదాయకం. భాగస్వాముల నుండి ప్రోత్సాహం. ఉద్యోగస్తులకు చిక్కులు తొలగుతాయి. ఆకస్మిక ధనలాభాలు. సోదరులు సోదరులతో విభేదాలు పరిష్కారమవుతాయి. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. వాహనాలు, గృహం కొంటారు. చిరకాల ప్రత్యర్థులను ఆకర్షిస్తారు. అప్పుల బాధల నుండి విముక్తి కలుగుతుంది. సోదరులతో ఆస్తుల విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. వ్యాపారాలు విస్తరిస్తాయి. కొత్త పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగుల శ్రమ ఫలిస్తుంది. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఇంటిలో నిర్మాణ ప్రయత్నాల్లో ఆటంకాలు తొలగుతాయి. విద్యార్థులకు అనుకూల సమయం. స్థిరాస్తి వివాదాలు తీరే అవకాశం ఉంది. వ్యాపారులకు కొత్త పెట్టుబడులు సమకూరి విస్తరిస్తాయి. ఉద్యోగులు విధుల్లో సత్తా చాటుకుంటారు. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారికి నిరుద్యోగులకు అవకాశం కలుగుతుంది. ఆస్తి వ్యవహారాల్లో కొత్త అగ్రిమెంట్లు రాసుకుంటారు. కొంత సొమ్ము ఆకస్మికంగా లభిస్తుంది. బంధువుల ప్రేరణతో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఎంతో కాలంగా చికాకు పరుస్తున్న సమస్య నుంచి గట్టెక్కుతారు. వ్యాపారులు ఒడిదుడుకుల నుండి బయటపడతారు. తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశి వారికి ముఖ్యమైన కార్యాలు సకాలంలో పూర్తి చేస్తారు. రావలసిన డబ్బు అందుతుంది. వాహనాలు, ఆభరణాలు కొంటారు. శత్రువులు మిత్రులుగా మారతారు. విద్యార్థులకు ఆశించిన ఫలితాలుంటాయి. సోదరులతో విభేదాలు పరిష్కారమవుతాయి. వ్యాపారస్తులకు కొత్త పెట్టుబడులుంటాయి. ఉద్యోగస్తులకు ఆటంకాలు తొలగుతాయి. తదుపరి రాశి తులారాశి. తులారాశి వారికి సమాజంలో పలుకుబడి ఉంటుంది. ప్రముఖులతో ఊహించని పరిచయాలు ఏర్పడతాయి. కొంతకాలంగా ఎదుర్కొంటున్న చికాకులు నెరవేరుతాయి. వాహనాలు కొంటారు. సొమ్ము సకాలంలో అందుతుంది. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆస్తుల క్రయ విక్రయాల ద్వారా లబ్ధి పొందుతారు. ఇంటి నిర్మాణ ప్రయత్నాలు కొనసాగిస్తారు. బంధువులతో తగాదాలు పరిష్కారమవుతాయి. వ్యాపారస్తులకు కొత్త పెట్టుబడులుంటాయి. నిరుద్యోగులు, విద్యార్థులకు శుభవార్తలుంటాయి. రావలసిన సొమ్ము అందుతుంది. ఉద్యోగస్తులకు ఒక సమాచారం ఉత్సాహాన్ని ఇస్తుంది. తదుపరి రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు ఉంటాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. పేరుకుపోయిన బాకీలు అందుతాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు. సమస్యలు చాకచక్యంగా పరిష్కారమవుతాయి. విలువైన సమాచారం రాగలుగుతుంది. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. తదుపరి రాశి మకర రాశి.
మకర రాశి వారికి సోదరులతో వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. వ్యాపార ఉద్యోగాలలో సమస్యలను అధిగమించి ధైర్యంగా ముందుకు సాగుతారు. చాలా కాలంగా పూర్తి కాని పనులు సకాలంలో పూర్తి చేస్తారు. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి నూతన వ్యాపార ప్రారంభానికి అవరోధాలు కలుగుతాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు పెరుగుతాయి. కీలక వ్యవహారాలలో కుటుంబ సభ్యులు మీ మాటతో విభేదిస్తారు. మిత్రులతో చిన్నపాటి వివాదాలు కలుగుతాయి. చేపట్టిన పనులు అనుకున్న సమయానికి పూర్తి కాక నిరాశ తప్పదు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశి వారికి కుటుంబ సభ్యులతో మాట పట్టింపులుంటాయి. చేపట్టిన పనులు మరింత మందకొడిగా సాగుతాయి. దూర ప్రయాణాలు ఆకస్మికంగా వాయిదా పడతాయి. వృత్తి ఉద్యోగాలలో సహోద్యోగుల ప్రవర్తన కొంత మానసిక బాధ కలిగిస్తుంది. నూతన వ్యాపారాల ప్రారంభానికి చేసే ప్రయత్నాలు విఫలమవుతాయి. ఇవి వాటి రాశి ఫలితాలు. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి ఆంధ్రప్రభ.